Hi everyone, welcome to M K S Sarees అండి. ఈరోజు మాకు ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చిందండి. అయితే నేను ఆ శారీ పట్టుకొని అయితే గుళ్ళోకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి వెళ్ళి పెట్టేసి ప్యాక్ చేయడమేనండి. తిరుపతి నుంచి ఆర్డర్ వచ్చింది కదండి, ఇదే శారీ అండి. చూడండి ఒకసారి, ఇగో ఇదేనండి తిరుపతి నుంచి వచ్చిన ఆర్డర్. చూసారు కదండి. ఇగో శారీ చూడండి ఒకసారి, మీ శారీ చూపిస్తాను మేడం. మీకు డెలివరీ అయిన తర్వాత మీరు కూడా మాకు చెప్పండి. ఇగో ఇదే శారీ మేము తిరుపతికి బుక్ చేసుకున్న శారీ ఇది. చూసారు కదండి. ప్యాక్ చేస్తున్నానండి. ప్యాక్ చేసి మనం పంపిస్తానండి. మీరు చూసిన తర్వాత కూడా మంచి రివ్యూ ఇవ్వండి మేడం. చూసారు కదా ఎంత బాగుందో శారీ. ఇది తిరుపతి అడ్రస్ అండి. ఓకేనా? ప్యాక్ చేస్తున్నాను. ప్యాక్ చేసి పంపిస్తా. వాళ్ళకి డెలివరీ అయిపోయిన తర్వాత మనకు కామెంట్ చెప్తారండి. శారీస్ గురించి మంచి రివ్యూ చెప్తారు కావచ్చు. Do like, share, comment, subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి సరికొత్త వెరైటీస్ తోటి మళ్ళీ మేము నెక్స్ట్ వీడియో చేస్తానండి. బాయ్.